Sangareddy జిల్లా నారాయణఖేడ్, ఆందోల్, జహీరాబాద్ నియోజకవర్గంలో సోమవారం ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ పైడి ఎల్లారెడ్డి పర్యటించారు. నారాయణఖేడ్ మండలంలోని కొండాపూర్లో సంగ్రామ్ మహారాజ్, కరణ్ మహారాజ్, దుద్యాల శివయోగి ఆశ్రమం, దత్తయోగి ఆశ్రమాన్ని సందర్శించి ఆశీర్వచనం పొందారు. అనంతరం స్థానిక శిశుమందిర్ పాఠశాలలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. తాను జపాన్లో సరస్వతి, పార్వతి, లక్ష్మి పేరిట కంపెనీలను స్థాపించడం జరిగిందన్నారు. ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాలలో సామాజిక సేవా కార్యక్రమాలు, మంచినీటిని అందించాలనే లక్ష్యంతో మినరల్ వాటర్ ప్లాంట్లను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. రాబో లోక్సభ ఎన్నికల్లో జహీరాబాద్ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు తెలిపారు. ఆయన వెంట బీజేపీ నాయకులు పత్రి రామకృష్ణ, నాగేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే.
అందరికీ నమస్కారం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు ఎల్లారెడ్డి, కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం దేవాయపల్లి గ్రామం నుంచి వచ్చాను. సో ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మొదటిసారి నారాయణఖేడ్ కొండాపూర్ ఆశ్రమము, అట్లాగే ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనం చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా నేను 20 సంవత్సరాల నుండి జపాన్లో మళ్ళీ ఇండియాకు రావడం జరిగింది. ఇప్పుడు రకరకాల సేవా కార్యక్రమాలు గత 25 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగా సో చాలామంది మిత్రులు ఈ రాజకీయంగా రావాలని చాలా సంవత్సరాల నుంచి అడిగినా కానీ నేను దూరం ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్యనే పార్లమెంటుకు, జహీరాబాద్ పార్లమెంటుకు కాంటెస్ట్ చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. సో జహీరాబాద్ పార్లమెంటు కాంటెస్ట్ చేయడం అనేది కూడా ముఖ్యంగా సేవలో భాగంగానే ఉపయోగించుకుందామని, ముఖ్యంగా అధికారం గురించో ఆస్తుల గురించో దాని గురించి ఏమాత్రం కోరికలు లేవు. ఎందుకంటే నాదున్న సేవా కార్యక్రమం 25 సంవత్సరాలు చేస్తూ నేను సంపాదించిన దాంట్లో సగం ప్రజలకే ఉపయోగించుకోవాలని, మాతృభూమికి సేవ చేద్దామనే ఉద్దేశం మీద రావడం జరిగింది. అట్లాగే దీంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ మన నారాయణఖేడ్ మిత్రుల ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు సరస్వతి శిశు మందిర్ ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ అయినాం. ఇక్కడ చూస్తే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా ఏదో అడిగినారు, తప్పకుండా వీలైనంత వరకు సహకారం చేద్దామని. అట్లాగే ఇక్కడే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలలో స్కూల్స్లో కూడా ఏమైనా చేయగలిగితే, అట్లాగే వాటర్ ముఖ్యంగా నేను చాలా గ్రామాలలో ఒక 100 కంటే ఎక్కువ వాటర్ ప్లాంట్లు వేయడం జరిగింది. మంచినీటి ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా కొంచెం తాగునీటికి కొద్ది ఇబ్బంది ఉందని అర్థమవుతుంది. అక్కడ కూడా కొంచెం వీలైతే వాటర్ ప్లాంట్స్ కూడా ఇన్స్టలేషన్ చేద్దామనే ప్రయత్నంలో ఉన్నాము. సో దానికి లోకల్ మిత్రులందరూ సహకరిస్తారని కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చి నారాయణఖేడ్ ప్రాంతాన్ని విజిట్ చేసినందుకు, దీనికి ఆహ్వానించినందుకు మిత్రులందరికీ ధన్యవాదాలు. బీజేపీ టికెట్ కొరకు ప్రయత్నం చేస్తున్నారని నాకు వివిధ పార్టీల నుంచి ఎప్పటి నుంచో ఆహ్వానం ఉంది, తీసుకోవాలని బలవంతం కూడా చేశారు. బట్ నేను ఒప్పుకోలేను. నాకున్న నేచర్కు, నాకున్న ప్రవర్తనకున్న దాని ప్రకారం బీజేపీ పర్ఫెక్ట్ సూట్ అవుతుందన్న ఉద్దేశం మీద ఉన్నాను. సో మారథాన్లో చాలామంది ఓపెన్ కాబట్టి వందల మంది పార్టిసిపేట్ అవుతారు. బట్ డెస్టినేషన్ చేసేది ఒక్కలే కాబట్టి ఖచ్చితంగా నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. నేను మారథాన్లో డెస్టినేషన్ చేరుతానని నమ్మకం ఉంది. సేవలో సంపూర్ణంగా నిమగ్నమై ప్రజలకు సేవ చేసే అవకాశం దేవుడు కల్పిస్తాడని, ప్రజలు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
అంటే మీ పార్టీ
పార్టీ అంటే నేను దీనికి ఎప్పటి నుంచో మన బీజేపీ పార్టీ కూడా ఎప్పటి నుంచో నన్ను అడుగుతుంది, పార్టీలోకి వచ్చి ఇలాంటి సేవ చేయాలని అడుగుతుంది. సో దీంట్లో భాగంగా నేను కూడా చాలా ఆలోచించాను. ఎందుకంటే ఇదంతా రాజకీయాలకు మొదటి నుంచి అంత, ఎందుకంటే మన భారతీయ ముఖ్యంగా ఉన్న ప్రస్తుత రాజకీయాల పరిస్థితులు అంతా నాకు నచ్చలేదు. విదేశాలకు మనకు చాలా తేడా ఉంది. అడిగినా చాలా జాగ్రత్తగా ఆలోచించి లాస్ట్ ఇయర్ అసెంబ్లీ ఎలక్షన్ ముందే ప్రయత్నం చేసినాను. ముఖ్యంగా నేను అసెంబ్లీకి చేయాలని అనుకోలేదు, పార్లమెంట్కి చేయాలని అనుకున్నాను. వాళ్ళు ఇప్పుడు జమీలీ ఎలక్షన్స్ అయితే అప్పుడే డిసైడ్ అయిపోయేది. బట్ జమీలీ కంటే ముందు అసెంబ్లీకి వస్తుంది కాబట్టి మీరు అసెంబ్లీ కూడా వస్తే బాగుంటుంది అన్నారు. బట్ అసెంబ్లీకి కాంటాక్ట్ చేయనని నేను చెప్పడం జరిగింది. అయితే మరి అసెంబ్లీ ఎలక్షన్ అయిన తర్వాత పార్లమెంట్ గురించి ఆలోచించవచ్చు, ఇప్పుడు తొందర లేదని చెప్తే అలా జరిగింది. నేను సెంట్రల్లో కూడా ఆల్ బీజేపీ సెంట్రల్ కమిటీ అన్నీ కూడా ఎప్పుడో రిప్రజెంట్ చేయడం జరిగింది, స్టేట్లో కూడా చేయడం జరిగింది. హామీ అనేది వ్యక్తిగతంగా ఎవరు బీజేపీ పార్టీ వేరే పార్టీలాగా కాదు, ఎవరో ఒక వ్యక్తిగతంగా ఇచ్చి టిక్కు పెట్టగానే సీట్లు వచ్చేది ఉండదు. వాళ్ళు అన్ని రకాలైన సర్వేలు దాని మీద ఆధారపడి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. వేరే పార్టీలో ఒకరో ఒకరు ఇద్దరు నిర్ణయం చేసేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా టికెట్ ఇస్తారు. బట్ బీజేపీలో అలాంటి కల్చర్ లేదు కాబట్టి ఖచ్చితంగా సర్వేల ఆధారంగా టికెట్ ఇస్తారని బలంగా నేను చేసిన పని సర్వీసెస్ వాళ్ళే అడిగారు కాబట్టి నాకు ఆ అవకాశం తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా.
అంటే రాజకీయ ప్రముఖులు చాలా మంది ఉన్నారు. మీరు ఫస్ట్ టైం వస్తారు కాబట్టి మీకు వస్తాయని గ్యారెంటీ కూడా.
ఫస్ట్ టైం అనేది రాజకీయ ప్రముఖులు అంటే నేను చేసిన కార్యక్రమాలు నేను చెప్పాను కదా, నేను రాజకీయంగా చూడట్లేదు దీన్ని. ఈ మనం పార్లమెంట్ కాలేజీ ప్రజలకు సేవ అనేది ఒక సేవలో భాగంగానే చూస్తున్నాను. రాజకీయ ప్రముఖులు అని అంటే ఇది చెప్తున్నాను కదా, ప్రజలు కూడా ఈ మధ్య కొన్ని దగ్గరలో కామారెడ్డిలో వెంకటరమణారెడ్డి గెలిపించారు, కొన్ని దగ్గరలో చాలా ప్రజల బిహేవియర్ చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛమైన పీపుల్ను రాజకీయాలకు అతీతంగా ఉన్న వాళ్ళని ఎన్నుకోవాలని కూడా చూస్తున్నారు. దాంట్లో భాగంగా బహుశా బీజేపీ కూడా, మోడీ కూడా ఈ మధ్య మూడు స్టేట్లలో ఫస్ట్ టైం వాళ్ళని చీఫ్ మినిస్టర్ సెలెక్ట్ చేశాడు. వాళ్ళకి ఏ కలంకం లేదు, మచ్చ లేదు, అలాంటి వాళ్ళ కొరకు చూస్తున్నారు కాబట్టి నాకు కూడా ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. బహుశా ప్రజలు కామారెడ్డి ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్ ప్రతి కడపకు నా పేరు తెలుసు. సో వాళ్ళంతా బలమైన కోరిక మీద నేను రావడం జరిగింది కాబట్టి ఇక్కడ నారాయణఖేడ్, జహీరాబాద్, ఆందోల్ కాన్స్టిట్యున్సీ పీపుల్ కూడా నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకం ఉంది. సో బీజేపీ ఖచ్చితంగా టికెట్ ఇస్తుంది.
మనం గెలవబోతున్నాం. ఎవరికి ఇప్పుడు ఆలా నరేంద్ర ఒరిజినల్గా మెదక్ మీద కాంటాక్ట్ చేసినా నాకు తెలుసు, నేను చిన్నగా ఉన్నప్పుడు. సో మా ఆ ప్రాంతంలో ఆయన సేవ, వాళ్ళ నాన్న సేవ చేశాడు. సో నేను స్వచ్ఛందంగా 25 సంవత్సరాలు సేవ చేస్తున్నా. బహుశా ఆలే నరేంద్ర మిగిలిన వాళ్ళకంటే వయసులో సేవలో నేను చాలా ముందున్నాను. బహుశా నేను నా ఇచ్చ నేను కావాలని అనుకోలేదు. బహుశా ఇప్పుడు ప్రజల కోరిక మేరకు వస్తున్నాను. నేను చేసిన సేవలు గుర్తిస్తారు కాబట్టి వీళ్ళందరికంటే బహుశా నేను సేవలో ముందర ఉన్నాను. బట్ ఏది ఏమైనా దాని గురించి నేను నిరుత్సాహపడట్లేదు. ఖచ్చితంగా ఈ సేవ ఒక రాజకీయంగా మొదలవుతుంది, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. రాజకీయం ఉన్నా లేకపోయినా నేను కంటిన్యూ చేస్తాను. బట్ నాకు బలమైన నమ్మకం ఉంది టికెట్ వస్తుందని. సో వాళ్ళందరూ కోరికలు ఉండడంలో తప్పులేదు. సో కాబట్టి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. 25 సంవత్సరాలు సేవ చేశాను. నేను చేసిన టొయోటా కంపెనీ కానీ, జపాన్ గవర్నమెంట్కున్న సంబంధాలు కానీ, జపాన్ ప్రజలకున్న సంబంధాన్ని కానీ ఉపయోగించుకుని మన విధంగా ఎట్లాగో అట్లీస్ట్ మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటే వాళ్ళు చాలా ఆర్థికంగా ప్రపంచ దేశాలకు ఓడిఈ అనే పదం మీద ఓవర్సీస్ అసిస్టెంట్ డెవలప్మెంట్ అని ఇస్తుంటారు ఫండింగ్. అలాంటిది మనం ముఖ్యంగా ఈ ప్రాంతం కూడా వెనుకబడిన ప్రాంతం ఉంది కదా, ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళ సహకారం ఉంటుంది. చాలామంది జాపనీస్ మిత్రులు బహుశా మనం కాంటాక్ట్ చేసి ఒక 100 మంది అయినా ఈ చుట్టుపక్కల తిరుగుతుంటారు, మీకు రోజు కనిపిస్తారు. వాళ్ళందరూ వచ్చి ఉత్సాహంగా డెవలప్మెంట్ చేసి మనకు సహకారం చేద్దామని ఎప్పటి నుంచో చెప్తున్నారు. వాళ్ళ కోరిక మేరకు కూడా నేను ఇక్కడ కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి జపనీస్ వాళ్ళ సహకారం కూడా మనకు పూర్తిగా ఉంటుంది. ఈ ప్రాంత అభివృద్ధికి వాళ్ళ సహకారం కూడా అవసరమైందని వాళ్ళు చేస్తారని మనం అభివృద్ధి చేసుకుంటామని బలంగా నమ్ముతున్నాను.
మీరు రేపు పొద్దున ఎంపీ.
జపాన్ నాకు ఎప్పటి నుంచో పర్మనెంట్గా 25 సంవత్సరాల కింద నాకు పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చింది. అది వదిలిపెట్టి భార్య పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చిన్న ఇల్లు తీసుకొని ఎప్పటి నుంచో ఉంటున్నాను. ఆ కోరిక ఉంటే ఇక్కడ ఎందుకు వస్తాను అసలు? నాకు ఇప్పటికు మొన్నటి వరకు ఉన్న ఉద్యోగము చాలా ప్రపంచంలో టాప్ ఒక 100 మందిలో నాదొక ఉద్యోగం వదులుకొని వచ్చినాం మనం. స్వచ్ఛందంగా సేవ చేద్దామని కంపెనీ పెట్టి వందలాది మందికి ఉద్యోగాలు ఇప్పించి చేసిన వచ్చింది. అలాంటి కోరిక ఉంటే ఈడికి ఎందుకు వస్తాం? అప్పుడే ఉండేవాడిని కదా. నేను వచ్చేసి 15-20 ఏళ్ళ కిందనే ఫ్యామిలీ ఇక్కడ షిఫ్ట్ చేశాను. నేను అక్కడ ఉద్యోగం చేస్తున్నా, మనకు జపాన్కు భారతదేశానికి మధ్య వారధిలాగా ఉంటూ అలాంటి సేవలు చేస్తున్నాను. బహుశా హైదరాబాద్లో ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు ఆ కార్యక్రమాలందరికీ జపనీస్ గవర్నమెంట్ ద్వారా జైకా ప్రోగ్రాం ద్వారా నేనే ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతో మాట్లాడి ఇలాంటి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా కంపెనీలు కూడా జపనీస్ కంపెనీలు ఇక్కడ భారతదేశంలో ముఖ్యంగా ఢిల్లీలో, అక్కడ కర్ణాటకలో టొయోటా కంపెనీలు, మన తెలంగాణలో కూడా కొన్ని జపనీస్ కంపెనీలు పెట్టడానికి సహకరిస్తూనే ఉన్నాము. సో ఆ విధంగా మనం కలిసి జపాన్ వాళ్ళతో కలిసి పనిచేసుకుందామని తప్ప జపాన్ బ్యాక్ వాళ్ళ కోరిక లేదు. ప్రాంతం మీద ఎప్పటి నుంచో ఇక్కడ ఈ ఏరియా ప్రాంతం మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. కాబట్టి ఇక్కడ నేనేదో కూర్చొని అక్కడ హైదరాబాద్ నుంచి రిమోట్ కంట్రోల్ చేసి నాకు అవసరాల కొరకు కమిషన్ల కొరకు చేయాలనే కోరిక లేదు. ఇక్కడ కూర్చొని ప్రజలకు ఫస్ట్ కొన్ని ప్రాబ్లమ్స్ ఏమవుతున్నాయో ఐడెంటిఫై చేసి ఒక్కటొక్కటి సిస్టమేటిక్ అప్రోచ్ చేద్దామని మనము స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్, భారతీయ గవర్నమెంట్ ఫండ్, విదేశాల ఫండ్స్ కూడా ఉపయోగించుకొని డెవలప్ చేద్దామని బలమైన కోరిక ఉంది. ఇక్కడ ఏదైతే ముఖ్య అవసరాలు ఉన్నాయో, ఏదైతే అభివృద్ధికి నోచుకోలేదో అవన్నీ మన మిత్రులతో కూర్చొని నిర్ణయం చేసి అలా ఒకటొకటి సిస్టమేటిక్గా చేద్దామని కోరిక ఉంది. కామారెడ్డిలో ఆశ్రమం కట్టుకున్నా, మీకు ఆశ్రమం ఉన్నట్టే మాకు కూడా ఆశ్రమం కట్టుకున్నా, చిన్న గుడి చేసుకున్నా, ఆ ప్రాంతంలో ఉందామని నిర్ణయం చేసుకున్నా, మిత్రులు చూసినారు. అది నా శేష జీవితం అంతా అక్కడ గడుస్తుంది.
Please do subscribe to SKS Fly TV.